హలో వ్యూయర్స్, నేను మీ హోస్ట్ గీత. ఇవాళ మనం యాంటీ ఆక్సిడెంట్ మరియు రెసిస్టెంట్ స్టార్చ్ ఉండే సగ్గుబియ్యం మరియు విటమిన్ సి ఫైబర్ రిచ్ ఉండే శరీరంలో హాని చేసే కొలెస్ట్రాల్ని తగ్గించే మ్యాంగోతో డెజర్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఒక గిన్నెలో రెండు గ్లాసుల నీళ్లు మరిగించి అందులో ఒక కప్పు సగ్గుబియ్యం వేసి అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. ఇలా చేయడం వల్ల అడుగంటదు మరియు మాడకుండా ఉంటుంది. ఇలా ఐదు నిమిషాలు ఉడికించి ఉంచుకోవాలి. సగ్గుబియ్యం త్వరగా ఉడకాలంటే అరగంట లేదా ఒక గంట ముందు నానబెట్టి ఉంచుకున్నామంటే ఇంకా త్వరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికించిన సగ్గుబియ్యంలో గంజి వడకట్టి సగ్గుబియ్యంను రెండు మూడు సార్లు బాగా చల్లనీళ్ళలో కడగాలి. ఇలా చేయడం వల్ల సగ్గుబియ్యం ముద్దవ్వకుండా విడివిడిగా ఉంటుంది. ఇలా ముందుగా ఉడికించి చల్లార్చి ఉంచుకున్న సగ్గుబియ్యంలో బాగా మరగ కాచి ఉంచిన పాలు కలిపాను. అంటే ఒక లీటర్ పాలు హాఫ్ లీటర్ అయ్యేంత వరకు బాగా మరగ కాచి పాయసంలో కలిపామంటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా పాలు బాగా మరగ కాచి కండెన్స్డ్ మిల్క్ తయారు చేసే టైం లేని వాళ్ళు లేదా ఓపిక లేని వాళ్ళు రెడీమేడ్ మిల్క్ కూడా తెచ్చుకోవచ్చు. కండెన్స్డ్ మిల్క్ చాలా కంపెనీస్ దొరుకుతాయి, ఏది కావాలో తెచ్చుకోవచ్చు. మిల్క్ మేడ్ ఉంది, అమూల్ ఉంది, ఏదైనా వాడచ్చు. బట్ ఓన్లీ థింగ్ అందులో షుగర్ ముందే కలుపుంటారు, జాగ్రత్తగా చూసి వేసుకోవాలి. అసలు షుగర్ వేయాల్సిన అవసరమే లేదు అందులో. ఇలా కండెన్స్డ్ మిల్క్ దీనికి యాడ్ చేశాక కాసేపు అలాగే బాగా మిక్స్ చేసి అలాగే ఉంచేసామంటే చిక్కపడుతుంది. ఈ చిక్కదనం వల్ల మనం చేసే డెజర్ట్కు లేయరింగ్కు చాలా ఉపయోగపడుతుంది. ఇందులో నేను ఇంట్లో చేసిన కండెన్స్డ్ మిల్క్ వాడాను కాబట్టి షుగర్ రెండు స్పూన్లు యాడ్ చేస్తున్నాను. ఇందులో షుగర్ వాడటం ఇష్టపడని వాళ్ళు కలకండ పౌడర్ చేసి కూడా ఆ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ మ్యాంగోలో చాలా స్వీట్నెస్ ఉంటుంది కాబట్టి చాలా కొంచెం స్వీట్ కలిపినా కూడా చాలు. ఇప్పుడు మీకు నచ్చిన మామిడి పండు తీసుకుని దాన్ని పీల్ చేసి కొన్ని పెద్ద ముక్కలుగాను కొన్ని చిన్న ముక్కలుగాను చేసి ఉంచుకోవాలి. పెద్ద ముక్కల్ని ప్యూరే చేసుకోవడానికి పనికొస్తుంది. చిన్న చిన్న ముక్కలు గార్నిషింగ్కి ఉపయోగిస్తాం. ఇక్కడ నేను బంగినపల్లి మామిడి పండు వాడుతున్నాను. దాన్ని చెక్కు తీసి కావాల్సిన సైజులో కొన్ని పెద్ద ముక్కలు కొన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్నాను. చూసారా, ఇలాగా. ఇప్పుడు పెద్దగా కట్ చేసుకున్న ముక్కల్ని ప్యూరీ తయారు చేసి పెట్టుకున్నామంటే అది బాగా తిక్కుగా ఉంటుంది. ఇందులో వాటర్ కలపకూడదు. ఇలా తిక్కుగా ఉండే దానివల్ల లేయరింగ్కి చాలా ఈజీగా ఉంటుంది మనం చేయబోయే డెజర్ట్కి.
ఇప్పుడు ఉడికించి చల్లార్చి ఉంచుకున్న సగ్గుబియ్యంకు ముందుగా వామ్ మిల్క్లో నానబెట్టిన కుంకుమ పువ్వు ఇందులో యాడ్ చేస్తున్నాను. దీనివల్ల సాఫ్రాన్ వాసన చాలా బాగుంటుంది. మ్యాంగో సాఫ్రాన్ స్మెల్ చాలా బాగుంటుంది. వెరీ గుడ్ కాంబినేషన్ కూడా. ఏలకుల పొడి నచ్చిన వాళ్ళు అది కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ మ్యాంగో ఫ్లేవర్ ఏలకుల పొడి వల్ల అంతగా తెలియదు. మ్యాంగో అండ్ సాఫ్రాన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ డెజర్ట్ని ఎలా ప్లేటింగ్ చేయాలో చూద్దాం. ఫస్ట్ కప్లో మ్యాంగో ప్యూరే, అదే మ్యాంగో పల్ప్ యాడ్ చేస్తాము. తరువాత లేయరు నేను డ్రై రోస్ట్ చేసిన పిస్తాలు వేస్తున్నాను. మీకు నచ్చితే ఏ నట్టు కావాలంటే దాన్ని నేతిలో వేయించి కూడా కట్ చేసి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా మన క్రియేటివిటీని బట్టి మనం ఎలా అయినా అరేంజ్ చేసుకోవచ్చు. మొదట మ్యాంగో లేయర్, తర్వాత డ్రై నట్స్, దాని తర్వాత పాయసం, దాని తర్వాత ఫ్రూట్స్, ఎలా అయినా వేసుకోవచ్చు. పాయసం వేశాక దానిపైన నేను చెర్రీ ఫ్రూట్స్ వేశాను. ఇలా చేయడం వల్ల కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టపడతారు, వాళ్ళకి చూడంగానే తినాలన్న ఆశ పుడుతుంది. ఇలా డిఫరెంట్ వేలో డెజర్ట్ చేసి మీ గెస్ట్స్ని, పిల్లల్ని చాలా బాగా ఇంప్రెస్ చేయొచ్చు. మీరు తయారు చేసి ఎలా వచ్చిందో మాకు కమెంట్ ద్వారా తెలియజేయండి. Take care, stay happy, stay healthy.